హలో ఫ్రెండ్స్, సో ఆశకి 7 నెలలు పెట్టేసింది కాబట్టి అందరం కలిసి నెల్లూరుకి చెకప్ వెళ్తా ఉన్నాం. మామూలుగా అయితే ప్రతి మంత్ మా కిరణ్ మామయ్య ఆశ మాత్రమే వెళ్తారు చెకప్. కానీ ఈసారి మాత్రం షాపింగ్ చేద్దామని నేను జాను కూడా వెళ్ళాను. జానుకైతే ఈ రోజు ఎగ్జామ్ కూడా ఉంది, అందుకనే పొద్దున్న స్కూల్ పంపించేసి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పికప్ చేసుకున్నాం. బ్యాగ్ కూడా ఇక్కడే ఉంది చూడండి. ఈ రోజు వాతావరణం అయితే చాలా బాగుంది. ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటానే నెల్లూరు కూడా వచ్చేసింది. నాకైతే అబ్బాయి ఏంటి అప్పుడే వచ్చేసిందా అనిపించింది. కారులో వచ్చాం కాబట్టి అసలు ప్రయాణమే తెలియలే. అదే బస్సులో అయితే గంటలు గంటలు జర్నీ చేసి రావాలి. ఇదే అనమాట మా చెల్లెలు చూపించుకునే హాస్పిటల్. సో ఈ మేడం అయితే మా చెల్లెలికి బాగా కలిసి వచ్చిందనే చెప్పాలి. ఈ హాస్పిటల్ చూపించుకోక ముందు చాలా దగ్గర చూపించుకుంది మా చెల్లి అయితే. ఏం ప్రయోజనం అనిపించలా. 7 ఇయర్స్ అయింది అప్పటికి పెళ్ళై మా చెల్లెలకి. పెళ్ళై 7 ఇయర్స్ అయినా కూడా పిల్లలు లేకపోతే ఆ పెయిన్ ఎలా ఉంటుందో పిల్లలు లేని వాళ్ళకే తెలుస్తుంది. ఈ హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఈ మేడం హస్తవాసి అయితే మా చెల్లికి బాగా సూట్ అయింది. సో అందువల్ల తొందరగానే ఒక 2-3 మంత్స్ లోనే ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. ఈ మేడం సాయిబాబాకి పెద్ద భక్తురాలు అనమాట. ఆమె పేరు కూడా లలిత షిరిడీషా. మా జాను చూడండి, వాళ్ళ చెల్లికో తమ్ముడికో తెగ ముద్దులు పెట్టేస్తా ఉంది. సో మీకు ఎవరికైనా పిల్లలు లేకపోతే చూపించుకోవాలనుకుంటే ఇక్కడికైతే వెళ్ళండి. హాస్పిటల్ పేరు వచ్చేసి సాయిరామ్ హాస్పిటల్. అడ్రస్ వచ్చేసి ముత్యాలపాలెం శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ దగ్గర. ఇంకా మా చెల్లి అయితే పెళ్లి చెకప్ చేయించుకొని వచ్చేసింది. ఇంకా మందులైతే రాసిచ్చారనమాట, అవి తీసుకుంటా ఉన్నారు. మా కిరణ్మాకి కొంచెం ముందు జాగ్రత్త ఎక్కువ లేండి, అందుకే ఏదైనా మందులు రాలేదేమోనని ముందుగానే చూసుకుంటున్నాడు. పాపం ఆశకైతే ఈ నెలలో వ్యాక్సిన్ వేశారు, అందుకే రుద్దుకుంటా వస్తా ఉంది. వచ్చి రాగానే ఆకలి అన్నది, లోపల బేబీ తన్నేస్తా ఉందంట తెగ. సో అక్కడి నుంచి నేరుగా హోటల్కి వెళ్ళిపోయాను అనమాట. మా చెల్లి అయితే వెజ్ రైస్ ఆర్డర్ చేసుకుంది, నేనైతే ప్లెయిన్ రైస్ తీసుకున్నా. ఏం జాను అన్నం తినవా అంటే వద్దమ్మా నాకు ఒడియాలు బలు నచ్చాయని ఒడియాలు తినేస్తా ఉంది. లంచ్ అయిపోయిన తర్వాత డిమార్ట్ కెళ్ళే ప్లాన్ అయితే ఉంది, మళ్ళీ ఆ వీడియో పోస్ట్ చేస్తాలే. ఓకే బాయ్, లైక్ చేయడం మర్చిపోకండి.